AM న్యూస్కి స్వాగతం. కాయ కష్టం చేసుకుంటూ బతుకుతున్న నిరుపేద వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, కుల వృత్తుల వారికి వారి కష్టానికి తోడుగా మేమున్నామంటూ ప్రభుత్వం కొంత డబ్బులు పెన్షన్ రూపంలో అందిస్తుంది. ప్రభుత్వం అందించే ఈ సహాయంతో వారి జీవనానికి, వారి ఆరోగ్య స్థితులకు, వ్యక్తిగత అవసరాలకు ఇది ఎంతో ఉపయోగపడుతుందనే ఆశతో వారి అవసరాలను తీర్చుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇందుకు విరుద్ధంగా కొందరు అధికారులు ఇంటి పన్ను, నీటి పన్నులు కట్టాలంటూ మీ అవసరాలతో మాకేంటి, మీ బాధలతో మాకేంటి అంటూ ముక్కుపిండి మరీ ప్రభుత్వం మంజూరు చేసిన పెన్షన్ సొమ్మును వసూలు చేయడంతో తమకు కనీస అవసరమైన మందులకు డబ్బులు లేక అనారోగ్యంతో ఓ వితంతు మహిళ మృతి చెందిన ఘటన నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో చోటు చేసుకుంది. రుద్రవరం తహసీల్దార్ కార్యాలయానికి సమీపంలో నివాసం ఉంటున్న 45 సంవత్సరాల లక్ష్మీదేవి ప్రభుత్వం అందించే వితంతు పెన్షన్ తీసుకుంటూ తన ఒక్కగానొక్క కొడుకును పోషించుకుంటూ జీవనం సాగిస్తుంది. ఈ క్రమంలో స్థానిక పంచాయతీ ఎగ్జిక్యూటివ్ అధికారి మార్చి మాసానికి చెందిన వితంతు పెన్షన్ 4000 రూపాయలను లక్ష్మీదేవికి ఇవ్వలేదు. తన వితంతు పెన్షన్ ఎందుకు ఇవ్వలేదని తన కొడుకుతో సహా వచ్చి అధికారిని అడగగా, మీరు ఇంటి పన్ను కట్టలేదంటూ అందుకు బదులుగా మీ పెన్షన్ సొమ్మును జమ చేసుకున్నామని జవాబు ఇవ్వడంతో కృంగిపోయిన ఆ మహిళ, అయ్యా, నాకు గత కొంతకాలంగా షుగరు, ఆయాసంతో ఇబ్బందులు పడుతూ మందులు కొనుక్కొని వాటిని మింగుతూ బతుకుతున్నానని, నా మీద కనికరం ఉంచి నా పెన్షన్ డబ్బులు ఇవ్వమని ప్రాధేయపడినా కూడా కనికరించని ఈవో సుబ్బారావు, మీకు మందులకు డబ్బులు లేకపోతే నేను ఏమి చేయాలి, మీరు ఇంటి పన్ను కట్టలేదు కాబట్టి నేను పెన్షన్ డబ్బులు జమ చేసుకున్నానని వారితో దురుసుగా వ్యవహరించినట్లు కుమారుడు వాపోయాడు. మీకు మందులకు డబ్బులు లేకపోతే వడ్డీకి తీసుకొని ఆసుపత్రికి వెళ్లమని చెప్పడంతో ఏమి చేయాలో దిక్కుతోచక గత 15 రోజులుగా నంద్యాలకు వెళ్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. తన పెన్షన్ తనకు ఇప్పించమని లక్ష్మీదేవి గ్రామ పెద్దలతో చెప్పగా, గ్రామ పెద్దలు స్థానిక ఎగ్జిక్యూటివ్ అధికారికి పలుమార్లు చెప్పినా కూడా ఆయన వారి మాట వినలేదు. అనారోగ్యంతో బాధపడుతున్న లక్ష్మీదేవి శనివారం అర్ధరాత్రి సమయంలో మృతి చెందింది. తన పెన్షన్ డబ్బులను పన్నుల పేరిట జమ చేసుకోవడంతోనే సరైన సమయానికి మందులకు డబ్బులు లేని కారణంగా లక్ష్మీదేవి మృతి చెందిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన తల్లి కొన్ని సంవత్సరాలుగా అనారోగ్యంతో బాధపడుతూ కేవలం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బులతో మందులు కొని వాటిని మింగుతూ బతుకుతుందని తన కుమారుడు రామ్మోహన్ తెలిపారు. తన తల్లికి వచ్చే పెన్షన్ డబ్బులను ఈవో సుబ్బారావు పన్ను కట్టాలంటూ ప్రభుత్వం ఇచ్చే 4000 రూపాయల పెన్షన్ను తమకు ఇవ్వకుండా జమ చేసుకున్నారని తెలిపాడు. మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదు సార్, డబ్బు లేకపోతే మందులను కొనలేను, మందులు కొనకపోతే మా అమ్మ చనిపోతుంది సార్ అని గత 15 రోజులుగా తాను బతిమాలతోనే ఉన్నట్లు తెలిపాడు. కానీ నీ బాధతో మాకేంటి పని, నీకు డబ్బు లేకపోతే వడ్డీకి తీసుకొని మందులను కొనుక్కొని మీ అమ్మను బతికించుకోపో అంటూ ఆ అధికారి నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడని ఆ రామ్మోహన్ తెలిపారు. ఇవాళ కేవలం తన తల్లికి మందులు కొనలేక తన తల్లి మృతి చెందిందని మృతురాలి కొడుకు ఏఎం న్యూస్తో కన్నీరు మున్నీరయ్యాడు.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం అందించే పెన్షన్ సొమ్మును పన్నుల పేరిట వసూలు చేస్తూ ప్రజల చావుకు కారణమవుతున్న ఇలాంటి అధికారిపై ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఏం లేదు, మాతో పాటు కట్టించుకుని అందరితో కట్టించుకోలేదేమని నా అంతా లేదు సార్, అంతేగాని ఏం లేదులే సార్.
గురువారం రోజు అట్లుండదు.
మళ్ళీ
ఆమెది ముందు కట్ చేద్దాం సార్ ఊరికే. ఏమంటే ఈరోజు టైం అడిగింది మా ఆమె, కూలీలు రాలేదు కడతా అని మీలాగానే టైం అడిగింది.
మళ్ళీ నా పేరు చెప్తే కలబడుతుంది నేను మళ్ళీ ఎందుకు?
నీ పేరు ఎందుకు చెప్తాము, కట్టకపోతే కట్ చేస్తాము.
అంతే
3000 రాయి, 3000 రాయి.
2000 సార్, 2000 అప్పు చెప్తుంది. ఏం లేదు, ప్రాణం బాగాలేక నేను అల్లాడుతున్నాను.
సరే, వీరి పేరు మీద సార్, ఎవరి పేరు మీద ఆ రోజు
నువ్వు పెన్షన్ ఇచ్చేది ఎవరు మనకు?
మాకా
మా అమ్మ
ట్యాబ్ తెచ్చింది పేరు చెప్పు.
ఏ సార్ ఒకసారి పిచ్చిపోతారు, ఏ సార్ మన సచివాలయం
లక్ష్మీదేవి.
నీ పేరు
జీడి.
పిచ్చిపోతారు.
ఎవరే మీకు పెన్షన్ ఇచ్చేది?
జీడి కదా?
అదే సార్, ఆ పేరు తెలుసు, సచివాలయంలో సార్ వస్తారు.
ఖలీల్ సార్ అమ్మ.
నువ్వేం సార్, నేను సార్ పేరు అంటే పింఛన్
ఎవరమ్మా?
ఎట్లుంటాడు మనిషి?
సార్ పేరు,
యా సార్, పింఛన్ సార్ మీద
పింఛన్ సార్ పేరు
పింఛన్ సార్ పేరు.
ఎవరో వచ్చా తెలియదు, నాకు పేరు తెలియదు.
మేము పేరు గిరి అడగలేదు ఇంతవరకు.
తెలియదు.
ఎట్లుంటాడు మనిషి?
సర్లే, జీడి లక్ష్మీదేవి కదమ్మా.
పొట్టిగా ఉంటాడా, పొడుగ్గా ఉంటాడా?
బాగా ఎత్తుకునే బాగానే ఉన్నారు, ఎత్తుకునే బాగానే ఉన్నారు.
ఒక రకం మధ్య రకం ఒక అయితే.
సచివాలయంలో సార్ అని ఆయన అడిగితే చెప్తారు.
హైట్గా ఉంటాడా, పొట్టిగా ఉంటాడా?
అయితే ఉన్నారు సార్.
వివో సుబ్బారావు సార్ గారు పింఛన్ ఇవ్వమంటే మరి మీరు నీటి పన్ను కట్టాలి, ఇంటి పన్ను కట్టాలి, సర్వీసింగ్ నెలకు 3000 కట్టాలి, అందుకని మీకు మీ పింఛన్ ఇవ్వము అన్నారు సార్. అని అంటే మా అమ్మకు సీరియస్గా ఉంది సార్, ఏం బాగాలేదు సార్, మీరు పింఛన్ ఇవ్వండి సార్ అంటే మేము ఇవ్వము ఇప్పుడు, మీరు బుద్ధి పుట్టిన చెప్పుకోండి ఇవ్వమని చెప్పినాం సార్. అని అంటే సార్ ఈ సంగతి సార్, మా అమ్మకు సీరియస్ అయింది, నంద్యాల పెద్ద ఆసుపత్రిలో వేసినాం సార్, ఒకరోజు చూడండి సార్, మాకు పింఛన్ ఇచ్చే దాంతో మా అమ్మకు మందులు తెచ్చుకుంటాం, మా అమ్మ బతికే అవకాశం ఉంది సార్ అంటే మీరు ఏడైనా వడ్డీకి తెచ్చుకోండి, మేము ఇవ్వలేము, మేము వచ్చే నెల ఏమన్నా ఒకవేళ ఇచ్చే రెండు కల్పిస్తాము అన్నారు సార్. అంటే సార్ వచ్చే నెల వరకు ఏడవుతుంది సార్, పొజిషన్ ఏం బాగాలేదు సార్, మీరు నిజ అబద్ధం అయితే వచ్చి చూసుకుంటున్నాను సార్, నంద్యాల పెద్ద హాస్పిటల్లో ఉంది, ట్రీట్మెంట్ తీసుకుంటాను సార్, ఒకసారి చూడండి సార్, పంపించి చూసినాకనే మా అమ్మ బాగాలేదని తెలిసి ఇవ్వండి సార్ అని అడిగింటే మీరు ఏడైనా వడ్డీకి తెచ్చుకోండి, ఇప్పుడైతే టైం దాటిపోయి ఫస్ట్ టైం ఉంది ఇస్తాము, సాయంత్రం వరకు చెప్పినారు, వచ్చి ఇస్తాము, మేము పింఛను పంచుతాము, హాస్పిటల్లోకి వస్తాములే పంపిస్తామన్నారు.
అమ్మకి ఏమైనది?
అమ్మకు బీపీ షుగర్ ఎక్కువ అయినాయి,
ఆ!
ఇంతకుముందు క్యాన్సర్ ఆపరేషన్ కూడా జరిగింది, దానిలో కూడా ట్యాబ్లెట్ తీసుకుంటున్నాయి.
హ్మ్.
అది ఇంకా ఏం బాగాలేకుండా అంటే అమ్మ సార్ మేము లెక్క నెల నెల కట్టాలంటే కట్టలేము సార్, సర్వీసింగ్ లెక్క 2000 3000 ఎక్కర్లేదు సార్, ఇక్కడ కట్టాలంటే కట్టలేము, మా అమ్మకు చూపించుకుని ట్యాబ్లెట్ తినక ఇబ్బంది సార్ అంటే మేము కోసిపోదాం కుళాయి, మీరు ఏడైనా తిప్పలు పడుకోండి, ఎవరికైనా చెప్పుకోపోండి అని గోడాడిస్తున్నారు సార్.
ఇప్పుడు మీరు నీటి పన్ను కట్టనందుకు
నీటి పన్ను కట్టనందుకే పింఛన్ ఇవ్వకుండా ఆఫ్ చేసినారు సార్.
పెన్షన్ ఇవ్వకుండా నిలబెట్టినాడు. హ్మ్.
ఆ పింఛన్ ఇచ్చింటే గిన మా అమ్మ బతికే అవకాశం ఉంది సార్, మందులు లేక తిండికి లేక చనిపోయింది సార్.
హ్మ్. ఈ విషయం ఎవరికన్నా చెప్పినారా? నాయకులకు కానీ ఎవరికన్నా?
నాయకులకు చెప్పలేదు సార్, బ్రహ్మ వాళ్ళ తమ్ముడు బైరి శంకరన్న చెప్పింటే శంకరన్న నడిచి వాళ్ళమ్మ పొజిషన్ ఏం బాగాలేదు, అరసకుండా పింఛన్ ఇవ్వండి అని అరిచినాడు సార్.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అరిచింటే పలకకుండా ఫోన్ కట్ చేసినాడు. 2-3 మాటలు ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ నంద్యాల ట్రాఫిక్ పోలీస్ ఇన్స్పెక్టర్ సార్కి చెప్పిండాను. ఆ సార్ చెప్పింటే సార్ నేను చెప్తాను అని చెప్పి చెప్పినాడు. చెప్పింటే సాయంత్రానికి ఫోన్ చేసి నాకు ఈ నెల పింఛన్ ఇవ్వలేము, టైం దాటిపోయింది, మళ్ళీ వచ్చే నెల అది ఇది కల్పిస్తామని సొడ్డు చెప్పినాడు సార్.